Hi hello friends, welcome back to our channel Mishitha Ideas Vlogs. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సారీ అండి, ఇన్ని రోజులు వ్లాగ్ అయితే పెట్టలేకపోయాను. నాకు మా పాపకైతే ఫుల్ ఫీవర్ అనమాట. 1 వీక్ 2 వీక్స్ నుంచి ఇద్దరం సఫర్ అవుతున్నాము. ఇప్పటికి కూడా కోల్డ్ కాఫ్ అయితే అలాగే ఉంది, మాకైతే అస్సలు తగ్గలేదు.
వీడియోస్ అయితే ఇప్పటి నుంచి కంటిన్యూగా వస్తాయి. Please support me.
Welcome back to Sana video. మా అమ్మ అయితే ఈరోజు తల నొప్పి వస్తుందని నాకు హోంవర్క్ ఆపేదని ఉట్టి ఉట్టిగా చెప్తుంది. అప్పుడు నేనేం చేసిన అంటే
ఆగు మిషిత ప్లీజ్, ఒక 2 minutes please.
మా అమ్మ చూడండి, మా అమ్మ అయితే ఇట్లా టాలెంట్ చేస్తుంటుంది. మా అమ్మ
ఈ రోజు నుంచి అయితే మనమైతే కొత్త మైక్ అయితే యూజ్ చేస్తున్నాను. ఈ వీడియో నుంచి వాయిస్ ఎలా వస్తుంది ఏంటనేది నాకైతే కామెంట్ చేయండి. 14th అనమాట డేటు. రేపు 15th August 15th మా పాపకు వచ్చేసి స్కూల్లో కాంపిటీషన్ ఉంది, డ్యాన్స్ వేస్తుంది అనమాట. ఏం డ్యాన్స్ వేస్తున్నావు మిషిత? చూపి ఏం డ్యాన్స్ వేస్తున్నావు మిషిత?
ఓయ్ రాజు, నువ్వు చెప్పు. ఓయ్ రాజు కన్నుల్లో నువ్వే, ఓయ్ రాజు గుండెల్లో నువ్వే, ఓయ్ రాజు
నేను చూడకు.
నువ్వే పాట పెట్టు, నువ్వు పాట కన్నుల్లో నువ్వే, ఓయ్ రాజు గుండెల్లో నువ్వే,
ఓయ్ రాజు కన్నుల్లో నువ్వే, ఓయ్ రాజు గుండెల్లో నువ్వే, ఓయ్ రాజు నిన్ను చూడకుంటే మనసాగదయ్యో, ఏ మంత్రమేస్తావయ్యో, హే రాణి కన్నుల్లో నువ్వే, హే రాణి కన్నుల్లో నువ్వే, హే రాణి నిన్ను చూడకుంటే మనసాగదమ్మో, ఏ మంత్రమేస్తావమ్మో.
ఏమంత ఈ కన్నుల్లో నువ్వే, ఈ రాణి కన్నుల్లో నువ్వే, ఓయ్ రాజు కన్నుల్లో నువ్వే, ఓయ్ రాజు గుండెల్లో నువ్వే.
ఇది ఇంకో సాంగ్ ఏంటి? తోబా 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 తోబా.
అది పెద్ద సాంగ్.
సాంగ్ వీడియో రికార్డ్ చేస్తున్నా నేను. ఈ రెండు సాంగ్లకైతే డ్యాన్స్ వేస్తుంది అనమాట పాప, వాళ్ళ టీచర్ నేర్పించింది. ఓ రాజు కన్నుల్లో నువ్వే ఆ సాంగ్ వచ్చేసి హాఫ్ శారీ వేసుకొని రమ్మనింది వాళ్ళ టీచరు. ఏమేమి తీసుకొని వచ్చాను? టిక్లీలు తీసుకున్నాను. ఇదిగోండి 3 రకాల టిక్లీలు తీసుకున్నాను. అలాగే వచ్చేసి మెహందీ తీసుకున్నాను.
గోరింట.
మెహందీ తీసుకున్నాను. మంచి పెట్టు హ్యాండ్.
హాఫ్ శారీ కోసం మేము తిరగని ప్లేస్ లేదండి.
ఇలాగే బయట ఎంత వెతికినా అస్సలు దొరకలేదు.
మాకు తెలిసిన దగ్గర మొత్తం తిరిగామన్నమాట. ఆఫ్లైన్ అయితే ఎక్కడ దొరకలేదు, ఆన్లైన్లోనే దొరుకుతుంది అనుకుంటా హాఫ్ శారీ అయితే. ఆఫ్లైన్ అయితే మేము మొత్తం వెతికాము. మా హస్బెండ్ నేను 2 days 3 days అయితే తిరిగామన్నమాట, అస్సలు దొరకలేదు. ఇంకా వాళ్ళ అమ్మమ్మ పట్టు లంగా పట్టు జాకెట్ కుట్టించింది పాపకు, అది దాని మీదకి మ్యాచింగ్ అనమాట. ఈ చున్నీ అయితే నేనైతే ఆర్డర్ పెట్టాను, ఫాస్ట్ డెలివరీ పెట్టాను. 1 డేలో 2 డేస్లో అయితే వచ్చేసింది అనమాట. అది వస్తుందో రాదో అని లాస్ట్ మూమెంట్ వరకు చాలా అంటే చాలా టెన్షన్ పడినాను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ లేసేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. నాకు నైట్ అంతా నిద్రనే పట్టలేదు. ఏదైనా ఫంక్షన్ ఉంది, ఏదైనా పని ఉందంటే అస్సలు నిద్రనే పట్టదు. నాలాగే ఎంతమందికి ఉంటుంది అనేది నాకైతే కామెంట్ చేయండి. నాకైతే చిన్నప్పుడు ఎగ్జామ్స్ ఉన్న టైంలో కూడా అందరికన్నా ముందు లేసి ఇంట్లో వర్క్ కంప్లీట్ చేసుకొని ఎగ్జామ్కి అయితే వెళ్ళేదాన్ని అనమాట. మా అమ్మని నేనే లేపేదాన్ని చిన్నప్పుడు. ఏదైనా చిన్న ఫంక్షన్ కానీ ఎగ్జామ్ కానీ ఏదైనా ఉందంటే అస్సలు నిద్రనే పట్టదనమాట. నా చిన్ని తల్లి ఎలా ఉంది ఏంటి అనేది నాకైతే కామెంట్ చేయండి. చాలా ముద్దుగా ఉంది, ఎవరి దిష్టి తగలదు నా బంగారు తల్లికి.
ముతుకులు పట్టిన సాము.
మిషిత బాయ్ తల్లి.
స్కూల్లో అయితే మేము చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయ్యాము. మేము హాఫ్ శారీ కోసం ఎంత వెతికామో అంత టైం కూడా పట్టలేదన్నమాట. పాప స్టేజ్ పైన కనిపించేది, ఎక్కడో లాంగ్లో నిలబెట్టారు బ్యాక్ సైడ్, అస్సలు కనిపించలేదు పాప.
ఇంకోటి.
నానా నానా అంటుంది.
తిన్నావా? తిన్నావా చాక్లెట్? అది
కున్నావు పాప నువ్వు?
బాటిల్
బాటిల్ ఇచ్చేసి అన్నకిద్దాం, అన్నకిద్దాం.
మళ్ళీ పొడగొడితే అన్నకు కూడా కావాలి కదా, మళ్ళీ కావాలంటే రా.
సో ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ అయింది. ఈవినింగ్ అంటే 7 అవుతుంది. ఇంకా రేపు ఫ్రైడే కదా, వరలక్ష్మి వ్రతము. అందుకు వచ్చేసి వ్రతం ఏం చేయము, జస్ట్ నార్మల్గా కలశం పెట్టకుండా పూజ అయితే చేసుకుంటాను నేనైతే. అందుకు వచ్చేసి మొత్తము మార్నింగే పూజ అయితే కంప్లీట్ చేశాను. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి మొత్తం రేపటికి మొత్తం క్లీన్ చేస్తున్నాను. స్టెప్స్ అన్నం పప్పు పచ్చడి అయితే చేసేసి తినేసి ఇంకా పడుకున్నాను. పడుకొని మళ్ళీ 5కి లేసాను అనమాట. లేచి ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాను. ట్యాబ్లెట్ వేసుకొని ఒక 10 నిమిషాలు అట్లా పడుకొని కొంచెం కాఫీ తాగేసి ఇంకా వర్క్ అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. మళ్ళీ రేపటికి పూజకు మొత్తం కంప్లీట్ చేసుకోవాలి కదా, అందుకని అయితే ఇప్పుడైతే క్లీన్ చేస్తున్నాను.
ఫైనల్లీ ఇదండి వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ప్లీజ్ సపోర్ట్ మీ, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టండి. Thank you.